Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీ మాత్రే నమః. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే, నన్ను అప్రోచ్ అవ్వాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? కంటెంట్ ఏంటి అంటే, మరికొద్ది గంటల్లో మీ పర్సన్ని మీతో కమ్యూనికేషన్ చేస్తారా లేదా? ఎందుకో చేయాలనిపించింది, చాలా రోజులు అవుతుంది. Okay, done. నేను కార్డ్ షఫుల్ చేస్తున్నంతసేపు మీ మనసులో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ ఇమాజినేషన్ చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని తలుచుకోండి. మీ పర్సన్తో గుడ్ మెమరీస్ని ఒకసారి ఊహించేసేసుకోండి. న్యూట్రల్గా ఉండండి. Okay, done. Long డిస్టెన్స్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, లెస్ కాంటాక్ట్లో ఉన్నా, మినిమం కాంటాక్ట్లో ఉన్నా, ఓకే, ఆ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు, మీ రిలేషన్ ఎలాంటిదైనా అయి ఉండొచ్చు. Please universe, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నుంచి వీళ్ళ కమ్యూనికేషన్ మరికొద్ది గంటల్లో వస్తుందా లేదా చెప్పండి, చేస్తారా లేదా? శ్రీమాత్రే నమః. Temperance, the phone. Video చూస్తున్న వాళ్ళు కానీ మీ పర్సన్ కానీ చాలా బ్యాలెన్స్గా ఆలోచిస్తున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఒక స్టెప్ తీసుకోవాలంటే కూడా ఆచితూచి అడుగులు వేయాలనుకుంటున్నారు. ఎందుకు అని అంటే ద చారియట్తో కలరు, క్యాస్ట్, రిలీజన్, వాటెవర్ ఏదైనా మీ ఇద్దరి మధ్య చాలా తేడా ఉంది. ఓకేనా? మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తుండొచ్చు, లేదనుకుంటే అన్మ్యారీడ్ వాళ్ళతో డీల్ చేస్తున్నా కూడా కలరు, క్యాస్ట్, సొసైటీ. ఓకే, మీరు ఒకటి, మీది ఒక క్యాస్ట్ అయి ఉండొచ్చు, వాళ్ళది ఒక క్యాస్ట్ అయి ఉండొచ్చు, ఏజ్ పరంగా కావచ్చు, వాటెవర్ చాలా తేడాలు ఉన్నా కూడా ఎన్ని రోజుల నుంచి ఓపెన్ అప్ అవ్వకుండా ఒక స్టెప్ తీసుకోకుండా ఉంటే అలాంటి పర్సన్ ఇప్పుడు బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. ఓకేనా? బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. ద ఫూల్తో మీరు కొత్తగా ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్లో ఖచ్చితంగా గ్రోత్ వస్తుందనని వీడియో చూస్తున్న వాళ్ళు బిలీవ్ చేస్తున్నారు యూనివర్స్కి. ఓకే, ఇది శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి యూనివర్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళతో కమ్యూనికేషన్ చేస్తారా లేదా మరి కొద్ది గంటల్లో? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మరికొద్ది గంటల్లో వీళ్ళతో కమ్యూనికేషన్, వీడియో చూస్తున్న వాళ్ళతో కమ్యూనికేషన్ చేస్తారా లేదా? ఓకే, ఓకే, వచ్చేసింది. Thank you universe, spirit and guidance ancestors చెప్పండి, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. Okay, wheel of fortune.
సాయిరామ్ సాయి శ్యామ్ సాయి భగవాన్. చూడండి, ఇక్కడ ఫూల్ వచ్చేసింది, ఇక్కడ ఫూల్ వచ్చేసేసింది. ఓకే, కార్డ్స్ కనపడుతున్నాయని చూద్దాం, ఒకసారి చెక్ చేద్దాం. ద ఫూల్తో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, మునుపటి కన్నా చాలా బెటర్మెంట్గా ఆలోచిస్తున్నారు, మీరు ఆలోచిస్తున్నారు. డబుల్ కన్ఫర్మేషన్ అండి, 0 నుంచి స్టార్ట్ అవుతుంది, 0 నుంచి స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఓకే, 0000 అని చెప్పేసి అని కూడా కింద అఫర్మేషన్ రాసేసి, ఎందుకంటే 0 అంటే మళ్ళీ మనం కొత్తగానే రిలేషన్ అయినా కెరియర్ అయినా ఏదో మనం అనుకుంటాం చూడండి, గతాన్ని వదిలేద్దాం, ప్రజెంట్ ఇప్పుడు ఈరోజు ఈ క్షణమే మనది అన్నట్టుగా మీ పర్సన్ కూడా గతాన్ని వదిలేయాలనుకుంటున్నారు, బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు, విక్టరీ సాధించాలనుకుంటున్నారు, చాలా ఎదురు చూస్తున్నారు కాబట్టి సో ఇక్కడ 0 నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు because empress మీరు. ఓకే, మస్కులైన్ ఎనర్జీ అయినా ఫెమినైన్ ఎనర్జీ అయినా ఏదైనా మీరు క్యారీ చేస్తారు, బ్యాలెన్స్ తీసుకొస్తారు. మీరు మాట్లాడే విధానం కానీ, మీరు స్టెప్ తీసుకునే విధానం కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీరు చూడడానికి సో అందం అనేది బాడీకి కాదు, నాకైతే సోల్కనే నాకు తెలుసు. ఓకేనా, మీరు మాట్లాడే విధానం కానీ ఏదైనా వాటెవర్ ఏదైనా మీ పర్సన్కి చాలా చాలా ఇష్టం. ఓకే, సో ఒక ఎంప్రెస్లా మీరు ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ మీతో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఒక సినారియో వచ్చేసేసి వాళ్ళకి ఎమోషన్స్ అనేవి చాలా చాలా ఉన్నాయి, అంటే కొత్తగా ఉన్నాయి వీళ్ళ ఎమోషన్స్. గతాన్ని వదిలేస్తున్నారు, ప్రజెంట్లో చాలా కొత్తగా వాళ్ళకు మీతో మెమరీస్ కానీ, మీతో లైఫ్ లీడ్ చేసే విధానం కానీ ప్రతిదీ వాళ్ళకు కొత్తగా ఉంది. వాళ్ళ రిలేషన్, మీ పట్ల రిలేషన్ అంటే ఒక గుడ్ రిలేషన్, ఒక హెల్దీ రిలేషన్ కోరుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, ఒక పర్సన్ వచ్చేసేసి ఒక సినారియో వచ్చేసేసి క్రాస్ రోడ్లో ఉన్నారు వీళ్ళు. వాళ్ళ ఇంట్యూషన్స్ని కానీ వాళ్ళ ఎనర్జీస్ని కానీ వాళ్ళు హోల్డ్ చేసుకొని పెట్టుకుంటున్నారు. బ్యాలెన్స్గా ఇక్కడ టెంపరెన్స్ వచ్చేసింది, చాలా బ్యాలెన్స్గా ఆలోచిస్తున్నారు. అంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. కొంతమంది కొన్ని సినారియోస్ ఎలా ఉంటారంటే, ఏదైతే ఏముంది నేను తొందరగా నిర్ణయం తీసుకుంటాను, ఎందుకంటే ద ఫూల్తో తొందరగా తొందరపడి మెంటల్గానే వాళ్ళు ఫిక్స్ అయిపోరు. టక్కన ఆ క్షణం అనిపించేసిందా కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, నిర్ణయాలు తొందరగా తీసుకుంటారు. ఒక సినారియో. ఇంకో సినారియో ఇమీడియట్లా వద్దు నాకు అది కాదు ఇది కాదని ఏది చెప్పరు, సైలెంట్గా దూరం పెట్టేస్తారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారు, ఏం మాట్లాడతారో తెలియకుండా మాట్లాడేసి ఎదుటి మనిషిని బాధ పెట్టేసేసి ఒక స్టెప్ తీసుకుంటారు. వాళ్ళ మాటలే తూటాలంటే మాటలే, వాళ్ళ మనసు కాదు అది. ఓకేనా, ద ఫూల్తో ఒక రకంగా ఆలోచిస్తుంటే ఫూల్తో క్రాస్ రోడ్లోనే ఉంటారు కొంతమంది. అది ఇయర్స్ అయినా కూడా ముందుకు వెళ్ళరు, వెనక్కి వెళ్ళరు, ఏం చేయాలో అర్థం కాదు, ఒక స్టెప్ తీసుకోవాలని అర్థం కాదు, పూర్తిగా వదిలేస్తారా వదిలేయరు, పోనీ అలానే వస్తారా రారు.
అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే మీరు వీడియో చూస్తున్న పర్సన్ ఖచ్చితంగా వీడియో చూస్తున్న మీ person equal give and take ఇవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే ఒకప్పుడు మీరు బెక్ చేసినా, మీరు కాల్ చేసినా, మెసేజ్ చేసినా అసలు దేనికి రెస్పాండ్ అవ్వని పర్సన్ ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే because వీళ్ళు సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, ఇది గ్రోత్ అవ్వదు, ఇది గ్రోత్ అవ్వదు అని ఒక సినారియో ఆలోచిస్తున్నారు. క్రాస్ రోడ్లో ఉన్నారు. గ్రోత్ అవుతుందా అవ్వదా, ముందుకెళ్తుందా వెళ్ళదంటే because మీ ఇద్దరి మధ్య క్యాస్ట్, కలరు, రిలీజన్ చాలా తేడాలు ఉండొచ్చు. దానివల్ల భయపడి బ్యాక్ స్టెప్ ఇస్తారు, మళ్ళీ అప్పుడే కావాలనుకుంటారు. ఇలాంటి టైంలో నుంచి ఒక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో ఈ టైం ఎండ్ అయిపోయి, ఓకే, ఈ క్రాస్ రోడ్లో నుంచి వెయిటింగ్ ఎనర్జీలో నుంచి టైం ఎండ్ అయిపోయి మాకు ఒక గుడ్ టైం స్టార్ట్ అవ్వాలి అని చెప్పేసి అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇలా వెయిటింగ్ ఎనర్జీ ఉండటం కూడా because కర్మే. ఓకే, అది ఎండ్ అయిపోయి కాస్త సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయటం, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వటం, ఏస్ ఆఫ్ కప్స్తో కూడా ఒక న్యూ బిగినింగ్ చేద్దామని అనేసానని వాళ్ళు ఆలోచిస్తున్నారు గైస్. ఓకేనా? ఓకే, ఇక్కడ రాశులు వచ్చేసేసి వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, మిథునం, తుల, కుంభరాశి. ఒక సినారియో. ఇంకా చెప్పండి universe, spirit and guidance. Video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ మరికొద్ది గంటల్లో వీళ్ళతో కమ్యూనికేషన్ చేస్తారా లేదా? కొంతమందికి వీళ్ళ ఫార్చ్యూన్ వచ్చిందండి, కొంతమందికి టైం, ఆ టైం అంటే వన్ అవర్ పడుతుందా, వన్ డే పడుతుందా, 10 డేస్ పడుతుందా, 10 వీక్స్ పడుతుందా తెలీదు. ఎందుకంటే వీళ్ళ ఫార్చ్యూన్ అంటే టైంని చూపిస్తుంది. ఇదంతా మీకు వచ్చిన పాజిటివ్ అంతా మీకు రానున్న రోజుల్లో జరుగుతుందని చూపిస్తుంది. మరి కొద్ది గంటల్లో కూడా జరగవచ్చు, అది డెస్టినీ. మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అనగానే అది పాజిటివ్గానే మనము అక్కడ ఏదొచ్చిందో, ఆ స్టోరీ ఏదొచ్చిందో అది ఇంకా జరుగుతుందని చూపిస్తుంది, టైం చూపిస్తుంది. చెప్పండి universe, spirit and guidance, ancestors, మరికొద్ది గంటల్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వాళ్ళతో కమ్యూనికేషన్ చేస్తారా లేదా? నాకు ఆ కార్డే చూడాలనిపించదు, నెగిటివ్ ఎనర్జీ వచ్చేసేస్తుంది నాకు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ కమ్యూనికేషన్ చేస్తారా లేదా? Sairam, Sai Shyam, Sai Bhagavan. Spirit and guidance, ancestor చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్తో కమ్యూనికేషన్ చేస్తారా లేదా?
కమ్యూనికేషన్ చేస్తారా లేదా చెప్పండి యూనివర్స్. ఓకే, జస్టిస్ ఆపేద్దాం. Okay, done. ఇక్కడ డెవిల్ వచ్చేసింది, డెవిల్ వచ్చేసింది, టవర్ వచ్చేసేసింది. రిలేషన్ పరంగా ఇక్కడ జస్టిస్ వచ్చేసింది, ఇక్కడ జస్టిస్ వచ్చేసింది. మనకు రిలేషన్ పరంగా చూస్తే డెవిల్ అనేది పాజిటివ్. ఎందుకంటే అబ్సెషన్గా ఆలోచించటం, మీకు అడిక్ట్ అవ్వటం, ఈ పర్సన్ ఒక ఏంటి అని అంటే బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అవ్వటం, ఎంత వాళ్ళని బిల్డ్ చేస్తున్నా, వాళ్ళని వాళ్ళు హోల్డ్ చేసుకుంటున్నా, వాళ్ళు ఎంత కమ్యూనికేషన్ చేయొద్దని అనుకుంటున్నా, లిటరల్లీ ఈ పర్సన్ భయపడుతున్నారు. ఓకేనా? వాళ్ళకు ఇంత నేను అబ్సెషన్గా ఆలోచించటం ఏంటి, పదే పదే ఈ పర్సన్ ఎందుకు ఇంత ఆలోచిస్తున్నాను, ఎందుకు ఇంత నేను మిస్ అవుతున్నాను అని చెప్పేసి అని పదే పదే ఆలోచిస్తున్నారు కాబట్టి ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలని ఉన్నా కూడా లిటరల్లీ ఈ పర్సన్ భయపడుతున్నారు. ఒక డార్క్నెస్లో ఉన్నారు. వాళ్ళు చూస్ చేసుకోవాలనుకున్నా కూడా చూస్ చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. మనకు ఇంతకుముందు తీస్తే దాంట్లో స్టెప్ 1లో మన క్రాస్ రోడ్ వచ్చేసింది. ఓకేనా? 2 ఆఫ్ స్వార్డ్స్తో మన క్రాస్ రోడ్ వచ్చేసింది. 7 ఆఫ్ కప్స్తో ఇక్కడ భయం కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు కన్ఫ్యూజ్, ఎప్పుడు కన్ఫ్యూజ్ అయ్యి కాల్ చేయాలనుకుంటారు, మెసేజ్ చేయాలనుకుంటారు, టైప్ చేస్తారు, మళ్ళీ డిలీట్ చేస్తారు. ఫొటోస్ చూడటం, మీ వాయిస్ వినటం, ఇలా అబ్సెషన్గా ఇంటిమసీ ఆలోచనలు పదే పదే. ఎందుకంటే వాళ్ళ వల్ల అవ్వట్లేదు. Because tower moment, ప్రతి ఒక్కరి లైఫ్లో టవర్ మూమెంట్ జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే. అయితే క్వీన్ ఆఫ్ వ్యాండ్స్తో ఇప్పుడు క్లారిటీ వస్తుంది. ఎందుకు క్లారిటీ వస్తుంది? భయం, స్టెప్ తీసుకోవాలి అనుకునే దాంట్లో వాళ్ళకి ఇది రాంగ్ రైట్ అని చూస్ చేసుకునేంత వాళ్ళకు జ్ఞానం ఉంది. బట్ ఏంది అంటే వాళ్ళని వాళ్ళు ఒక డార్క్నెస్లో ఉంటున్నారు. ఎందుకంటే 5 ఆఫ్ కప్స్, ఓకేనా? లిటరల్లీ గతాన్నే ఉంటారు వీళ్ళు, గతంలోనే ఉండిపోతారు. గతంలో అలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా చేసేది లేకుండే, అలా చేసేది లేకుండే, అలా ఆలోచించుకుంటూ వాళ్ళు కోల్పోయిన దాని గురించి ఆలోచిస్తుంటారు, బాధపడుతుంటారు, ఏడుస్తుంటారు. కానీ అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. ఎందుకంటే వాళ్ళు హార్ట్ చక్ర వాళ్ళకు హీల్ అవ్వట్లేదు. 3 ఆఫ్ స్వార్డ్స్తో విపరీతంగా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళు హీల్ చేసుకోవచ్చు, మీతో కమ్యూనికేషన్ చేయొచ్చు, వాళ్ళ ప్రాబ్లం ఏంటో చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళు చేయలేకపోతున్నారంటే because భయం. 5 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. చూడండి ఎలా వచ్చిందో. 3 ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి, పెంటికల్స్.
ఓకే, the లవర్స్తో ఇక్కడ మనకు డెవిల్తో ఏమైపోయిందంటే కొంతమందిది మెచ్యూర్గా ఆలోచించే, మీరైనా మెచ్యూర్గా ఆలోచించవచ్చు, లేదంటే మీ పర్సన్ అయినా మెచ్యూర్గా ఆలోచించవచ్చు. సో మెచ్యూర్గా ఆలోచించే వాళ్ళే భయపడుతుంటారు. ఓకేనా? ఇది ఎంత మటుకు కరెక్ట్, రాంగ్, చేయాలా వద్దా, కమ్యూనికేషన్ చేస్తే దానివల్ల ప్రాబ్లమ్స్ ఏంటి, ముందుకెళ్తే ఎలా ఉంటుంది, వెనక్కి వెళ్తే ఎలా ఉంటుంది, బ్యాక్ స్టెప్ వేస్తే ఎలా ఉంటుంది, ఇలా వాళ్ళ వాళ్ళే ప్రశ్నించుకుంటూనే ఉంటారు. ఎనీ టైం వాళ్ళ మైండ్కి రెస్ట్ ఇవ్వరు, వాళ్ళ సోల్కి రెస్ట్ ఇవ్వరు. ఓకేనా? అయితే ఇక్కడ the lovers వచ్చేసేసింది. ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ తీస్తే మనకు లవర్స్ వచ్చేసింది కాబట్టి హోప్ అనేది వాళ్ళు ఇప్పుడిప్పుడు వాళ్ళకు వస్తున్నా కూడా because భయం అనేది బ్యాక్ స్టెప్ వేస్తుంది కాబట్టి త్రీ ఆఫ్ స్వార్డ్స్తో క్లారిఫికేషన్ వాళ్ళు హీల్ అవుతున్నారు. ఎందుకంటే because queen of పెంటికల్స్తో మీకు మీ ఇద్దరికి చాలా తేడా ఉండొచ్చు. అంటే మీరు ఫైనాన్షియల్ పరంగా మంచి గ్రోత్లో ఉండాలి, మీ పర్సన్ వచ్చేసి లోలో ఉండాలి, మీరు వాళ్ళను యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని ఒక సినారియో. ఇంకో సినారియో మీరు చాలా చూడ్డానికి మీ బాడీ లాంగ్వేజ్ కానీ మీరు మాట్లాడే విధానం కానీ మీరు అందంగా ఉండొచ్చు, వాళ్ళు కాస్త కొంచెం మీకన్నా తక్కువగా ఉండొచ్చు, అలా బాధపడుతుండొచ్చు. ఓకేనా? అదొక సినారియో. ఇంకో సినారియో వీళ్ళు మనీ పరంగా చాలా బిజీగా ఉన్నా కూడా మిమ్మల్ని సడన్గా ఏది చెప్పకుండా బ్యాక్ స్టెప్ తీసుకొని మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేసేసి మీకు ఏది చెప్పకుండా కావాలనే వద్దనో, రిలేషన్ గ్రో చేయాలనో వద్దనో ఏది చెప్పకుండా మీరు కాల్ చేస్తున్నా మెసేజ్ చేస్తున్నా మీకు ఆన్సర్ ఇవ్వకుండా సడన్గా మీతో ఏది చెప్పకుండా మాయమై కూడా ఉండొచ్చు ఈ పర్సన్. ఆ పర్సన్ కర్మ అనుభవిస్తున్నారు కాబట్టి మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ మనకు టవర్ వచ్చేసింది, ఇక్కడ జస్టిస్ వచ్చేసింది, ఇక్కడ జస్టిస్ వచ్చేసింది కాబట్టి ఈ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు, ఒక క్లారిటీ తీసుకురావాలనుకుంటున్నారు. Because ఒక సినారియో మటుకు ఖచ్చితంగా 3 డేస్లో కానీ ఖచ్చితంగా 3 డేస్ 7 డేస్లో నుంచి 3 డేస్ నుంచి 7 డేస్ లోపు కమ్యూనికేషన్ ఒక సినారియో వస్తుంది. ఇంకో సినారియో మటుకు 3 మంత్స్ టైం పడుతుంది. ఎందుకు అని అంటే వాళ్ళు లిటరల్ భయపడుతున్నారు, బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, ముందుకెళ్తున్నారు. మేషం, సింహం, ధనురాశి, మిథునం, తులా, కుంభరాశి. మిథునం, తులా, కుంభరాశి వాళ్ళు అంత ఈజీగా తొందరగా ఒక స్టెప్ తీసుకోవాలంటే భయపడుతున్నారు. ఓకేనా? కర్కాటక, మీన, వృశ్చిక రాశి వాళ్ళు కూడా భయపడుతున్నారు. సో మీకు ఏంటి అంటే జోడియా సైన్స్ అనేటి మీరు హీల్ అవ్వడం కోసమే, మీకు బోనస్ లాంటిది. కానీ సిచ్యువేషన్ కనెక్ట్ అయిపోతే చాలు. ఓకేనా? ఎందుకంటే రాశులు రాశులు అని చెప్తుంటారు కాబట్టి, అడుగుతుంటారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ జస్టిస్ అయితే తులారాశి వాళ్ళు మీకు జస్టిస్ చేస్తారు, మేషరాశి వాళ్ళు స్టెప్ తీసుకుంటారు. ఓకేనా? Okay, done.
మరి అవుట్కమ్ ఇవ్వండి, ఫైనల్గా అవుట్కమ్ ఇవ్వండి. Spirit and guidance ancestors final outcome ఇవ్వండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. Please universe, please guide me. మరికొద్ది గంటల్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి కమ్యూనికేషన్ వస్తుందా? ఎస్. స్ట్రెంగ్త్, డెత్, శ్రీమాత్రే నమః. కమ్యూనికేషన్ వస్తుందా angels? Spirit and sorry outcome ఇవ్వండి. Yes, super. Outcome ఇవ్వండి యూనివర్స్, అవుట్కమ్ ఇవ్వండి universe. Spirit and guidance communication వస్తుందా? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుందా? అవుట్కమ్ ఎలా ఉంటుంది? One more card please universe. Thank you. Okay, marriage విషయంలో ఒక స్టెప్ తీసుకుంటారంటే మీ పర్సన్. అన్మ్యారీడ్ వాళ్ళకి చెప్తున్నా నేను, ఎందుకంటే మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చూడండి, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది. టైం చూపిస్తుంది. చాలా మున్పటి కన్నా హీల్ అయ్యి, కంప్లీట్గా హీల్ అయ్యి డెస్టినీ మీకు అనుకూలంగా పంపుతుంది. స్ట్రెంత్తో, ధైర్యంతో ఈ పర్సన్ మీ ముందుకు వచ్చేసేస్తారు. మ్యారేజ్ కాని వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ పర్సన్ వచ్చేసి మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారండి. ఓకేనా? ఖచ్చితంగా మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది చాలా గ్రోత్ చేస్తారు. పాజిటివ్గా అయితే గ్రోత్ అవుతుంది. కమ్యూనికేషన్ అయితే పక్కా వస్తుంది. చాలా వేగవంతంగా ఎయిర్ సైన్ అండి, చాలా వేగవంతంగా మార్పులు మీ రిలేషన్లో జరుగుతున్నాయి. యూనివర్స్ ఏం చెప్తున్నారు, అవుట్కమ్ ఏమి ఇచ్చారు మనకి? టైం కనపడుతుంది. వీల్ అనేది మీకు ఫేవర్గా మారుతుంది. వెయిట్ చేయండి, మీలో మీరు అవేక్నింగ్ అవ్వండి, లో ఎనర్జీలో ఉండకండి. ఓకేనా? లో ఎనర్జీలో ఉండకండి, బిలీవ్ చేసేసి మీ పనిలో మీరు ఉండండి. ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తో మీ కమ్యూనికేషన్ పక్కా వస్తుంది. మీకు ఎంత అంటే నైట్ ఆఫ్ స్వాట్స్తో ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసిందంటే రెండు ఎలా అంటే మేషం, సింహ, ధనురాశి, మిథునం, తులా, కుంభరాశి, మీదైనా మీ పర్సన్దైనా అయి ఉండొచ్చు. ఓకేనా? చూసుకోండి. ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తో మాత్రం ఖచ్చితంగా మీకు కమ్యూనికేషన్ అయితే చాలా దగ్గరలో ఉందని చెప్తున్నారు.
8 అవర్స్లో కూడా మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేస్తారు. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో అసలు ఉండకండి, ఓకేనా? లో ఎనర్జీలో ఉంటే ఓకే, అది మీరు లో ఎనర్జీలో ఉంటే అది గ్రోత్ అవ్వదు. సో లో ఎనర్జీలో ఉండకుండా ఈ వీడియో చూసిన తర్వాత మీరు హీల్ అవ్వండి. కింగ్ ఆఫ్ పెంటికల్స్తో గ్రోత్ చూడండి, మీ రిలేషన్లో ఇంత గ్రోత్ ఉంటుందట. ఎందుకంటే ఇక్కడ మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది. ఇలా చూడండి, మనకు టైం చూపిస్తుంది, డెస్టినీ చూపించేసేస్తుంది. కాబట్టి మనకు పదే పదే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే ఖచ్చితంగా ఇది జరుగుతుంది మీ లైఫ్లో అని బిలీవ్ చేయండి. ఎందుకంటే స్ట్రెంగ్త్, ధైర్యంగా ఉండండి, లో ఎనర్జీలో ఉండకండి. షూర్గా మీ రిలేషన్లో చాలా గ్రోత్ అనేది రాబోతుంది. మీకు ఫేవర్గా అయితే రిలేషన్ మారబోతుంది. మీ పర్సన్ మరికొద్ది గంటల్లో, అందరికీ కాదండి, అందరికీ కాదు, కొన్ని సినారియోస్కి మాత్రం కమ్యూనికేషన్ వస్తుంది. కమ్యూనికేషన్ వచ్చే జోడియా సైన్స్ కూడా చెప్పాను మీకు. Let go, నేను చెప్పానా, ఈ ఎనర్జీలో నుంచి let go చేసేయండి, మీ పనిలో మీరు ఉండండి. చూడండి, రొమాన్స్, నో నో అని 2 సార్లు ఏంజల్స్ చెప్తున్నారు, ఓకేనా? అబెండెన్స్, వెయిట్, నో నో అని చెప్తున్నారు. బిలీవ్ మాత్రం గట్టిగా మీరు చెయ్యండి, నెగిటివ్గా మాత్రం ఆలోచించకండి. అది జరుగుతున్నప్పుడు చూద్దాంలే, కమ్యూనికేషన్ వస్తున్నప్పుడు చూద్దాంలే అని చెప్పేసి అని అలాంటి ఆలోచించే వాళ్ళు కానీ ఉంటే అది ఇక మీ ఇష్టం, అలా ఆలోచించకండి, ఓకేనా? మరి కొద్ది గంటల్లో మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుందా అంటే కొన్ని సినారియోస్కు ఖచ్చితంగా వస్తుంది. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో 50-60% రెజనేట్ అయితే మీది, లేదనుకుంటే లీవ్ it. మీకు కమ్యూనికేషన్ ఖచ్చితంగా కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్నప్పుడు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, ఓకేనా? Have a nice day, keep smiling, bye.